రాష్ట్రం అన్ని విధాలుగా నష్టపోయి ఆర్థిక దుస్థితిని ఎదుర్కొంటూ వ్యవస్థలు నాశనమై ఉన్నప్పుడు కూడా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గారు అలాగే మరి పెద్దలు మోడీ గారి సహకారంతో ఈ రాష్ట్ర పునర్నిర్మాణానికి మరి నడుం కట్టారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఒక ముళ్ళ కిరీటాన్ని ధరించారు. అది ప్రజల కోసం, ఈ రాష్ట్రం కోసం అనే విషయాన్ని ప్రతి ఒక్కరూ కూడా గుర్తుంచుకోవాలి. వారు అనేక విషయాల్ని గమనించారు. ఈ రాష్ట్రంలో నిరుద్యోగాన్ని నిర్మూలించాలి, యువతకే ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలి అని చెప్పేసి అది దృఢ నిశ్చయం తీసుకున్నారు. అంతేకాదు, మన విద్యా వ్యవస్థ ఇతర రాష్ట్రాలతో పోలిస్తే పూర్తిగా అధ్వానమైన స్థితికి దిగజారింది. దీన్ని సరిదిద్దటానికి దేశవ్యాప్తంగా మరి అనేక కమిటీల నివేదికలను తెప్పించుకొని రాబోయే రోజుల్లో విద్యా వ్యవస్థని బలోపేతం చేయటం, అలాగే కొత్త కోర్సుల్ని ప్రవేశపెట్టడం, టెక్నాలజీని అడాప్ట్ చేసుకోవటం, ఇన్ని విషయాల మీద ఈ ప్రభుత్వం మరి ఇక్కడ పనిచేస్తూ ఉంది. కాబట్టి ఉద్యోగస్తులు గత ఐదు సంవత్సరాలుగా ఏ విధంగా ఉద్యోగస్తులు దగా పడ్డారో వాళ్ళందరికీ తెలుసు. మాకన్నా వాళ్ళందరికీ కూడా న్యాయం చేసే విధంగా మరి వారికి ముందు శాలరీ అనేది ఏదైతే ఆ నియమితమైన ఆ రోజే మరి వారికి శాలరీలు ఇవ్వటం, ప్రావిడెంట్ ఫండ్ కూడా వాళ్ళు తీసుకోలేని పరిస్థితుల్లో ఉంటే వారి కోసం ఐదు వందల కోట్లు, పెన్షనర్లకి చాలామందికి నాలుగు వేల నుంచి ఏడు వేలు అదనంగా పెన్షన్ వచ్చే విధంగా చర్యలు తీసుకో తీసుకొనబడటం, ఇవన్నీ కూడా తక్కువ కాలంలో కూటమి మరి ఈ రాష్ట్ర రాష్ట్రం అన్ని విధాలుగా నష్టపోయి ఆర్థిక దుస్థితిని ఎదుర్కొంటూ వ్యవస్థలు నాశనమై ఉన్నప్పుడు కూడా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గారు అలాగే మరి పెద్దలు మోడీ గారి సహకారంతో ఈ రాష్ట్ర పునర్నిర్మాణానికి మరి నడుం కట్టారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఒక ముళ్ళ కిరీటాన్ని ధరించారు. అది ప్రజల కోసం, ఈ రాష్ట్రం కోసం అనే విషయాన్ని ప్రతి ఒక్కరూ కూడా గుర్తుంచుకోవాలి. మరి అప్గ్రేడేషన్ కోసం గ్రాంట్గా తేవటం, రాజధాని నిర్మాణం పదిహేను వేల కోట్లు, అలాగే మరి ఆంధ్రుల జీవనాడి పోలవరం ప్రాజెక్టుకి పదిహేను వేల కోట్ల రూపాయలు, ఏపీ రైల్వే జోను, ఇలాంటి తక్కువ కాలంలో మరి ఎన్డీఏ కూటమి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, మరి బీజేపీ పెద్దలు సహకారంతో మోడీ నరేంద్ర నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతోటి సాధించడం జరిగింది. ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు విద్యార్థి దశ నుండి విద్యార్థి నాయకుడిగా, యువత నాయకుడిగా, అలాగే మరి శాసనసభ్యులుగా, మంత్రివర్యులుగా, వివిధ సంస్థల నిర్వహణలో కూడా మరి తనదైన ముద్ర నేర్చుకుంటే అన్ని వర్గాలతోటి, యువతతోటి, ఉద్యోగస్తులతోటి, అందరితోటి సంబంధాలు కలిగిన ఒక మంచి వ్యక్తిని ఈరోజు రాజకీయ పునరావాసం కోసం కాకుండా నిబద్ధతతోటి బాధ్యతని నిర్వహించగల సమర్థుడని భావించి ఈరోజు ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా నిలబెట్టడం జరిగింది. వారి గెలుపు నూటికి నూరు శాతం తథ్యం. కాకపోతే తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా కష్టపడి వారి విజయానికి కృషి చేయాలి. ఇది మొట్టమొదటి మరి ఎలక్షన్. మనం ఎన్నికల అనంతరం తెలుగుదేశం పార్టీ నాయకులు, అలాగే జనసేన, బీజేపీ నాయకుల సహకారంతో అందరూ కూడా రాబోయే ఇరవై ఏడవ తారీఖున గట్టిగా అందరినీ కూడా ఓటింగ్ తీసుకొని వచ్చి వాళ్ళందరినీ ఓట్లు పోలింగ్ చేయించాల్సిందిగా మరి క్యాడర్కి కూడా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మహాశివరాత్రి సందర్భంగా ఈ నెల ఇరవై ఆరున మాచర్ల మండలం అనుపు మరియు నాగార్జున సాగర్ నుండి ఏలేశ్వర స్వామి ఆలయానికి ఏపీ టూరిజం ఆధ్వర్యంలో ప్రత్యేక లాంచీ సర్వీసులు. ఉదయం ఏడు గంటల నుండి మూడున్నర వరకు ఏలేశ్వర స్వామి గట్టుకు లాంచీ సర్వీసులు. పెద్దలకు రెండు వందల రూపాయలు, పిల్లలకు నూట యాభై రూపాయలు టికెట్ ధర. భక్తులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఏపీ టూరిజం అధికారులు తెలియజేశారు. మరింత సమాచారం కోసం సంప్రదించండి double nine six three six eight three nine two nine nine seven zero five one double eight three double one.